ఈరోజు మనం దురాశ కలిగిన ఒక బాటసారి తన ప్రాణాలు ఎలా కోల్పోయాడో తెలుసుకుందాం.
ఈరోజు మనం దురాశ కలిగిన ఒక తన ప్రాణం ఎలా కోల్పోయాడో తెలుసుకుందాం.
పూర్వం ఒక అడవిలో చెరువుగట్టున ఉన్న పెద్ద పొదలో ఒక ముసలి పులి నివసిస్తూ ఉండేది.
ఒక అడవిలో చెరువు గట్టున ఉన్న పెద్ద పొదలో ఒక ముసలి పులి నివసిస్తూ ఉండేది.
ఆ పులి యొక్క పంజాలు నిస్తేజంగా, దంతాలు బలహీనంగా, కళ్ళు మసకబారి ఉన్నాయి.
పులి యొక్క పంజాలు దంతాలు బలహీనంగా మసకబారి ఉన్నాయి.
వేటాడడం చాలా కష్టం. నీటి అంచున పెద్ద పొదలో విశ్రాంతి తీసుకుంటూ ఉండేది.
చాలా కష్టం. తీసుకుంటూ ఉండేది.
ఆ పులి వద్ద ఒక బంగారు కడియం ఉండేది.
ఆ పులి వద్ద బంగారు కడియం ఉండేది.
అది బలహీనంగా ఉండడం వలన వేటాడడం చేతగాక అటుగా ఎవరైనా వస్తే బంగారు కడియం ఆశ చూపి చంపి తినాలనుకుంది.
ఉండడం వలన వేటాడడం చేత అటుగా ఎవరైనా వస్తే బంగారు కడియం ఆశ చూపి చంపి తినాలనుకుంది.
ఒకనాడు ఒక బాటసారి పక్క ఊరిలో పని ఉండడం చేత చెరువు పక్కన దారిగుండా నడుచుకుంటూ వెళ్తున్నాడు.
ఒక బాటసారి ఉండడం చేత చెరువు దారి వెళ్తున్నాడు.
అతన్ని గమనించిన ఆ పులి, ఓ బాటసారి, ఇలా వస్తావా అని పిలిచింది.
గమనించిన ఆ పులి, బాటసారి, వస్తావా అని పిలిచింది.
ఇదిగో నా వద్ద ఒక బంగారు కడియం ఉంది. దీనిని ఏ పుణ్యాత్మునికైనా దానం చేయాలని ఎంత కాలం నుండో ఎదురు చూస్తున్నా. అదృష్టమున ఈ రోజు నువ్వు కనబడ్డావు.
కనబడ్డావు.
నా యందు దయ తలచి ఆ చెరువులో శుద్ధిగా స్నానం చేసి ఈ బంగారు కంకణం తీసుకో అని తన వద్దనున్న బంగారు కడియం చూపింది.
తీసుకో కడియం చూపింది.
ఆ కడియం చూడగానే బాటసారికి ఆశ కలిగింది.
ఆశ
కానీ పులి వద్దకు పోతే అది చంపుతుందేమో అని భయంతో వణికిపోయాడు.
వణికిపోయాడు.
అయినా ధైర్యం తెచ్చుకొని పులితో ఇలా అన్నాడు.
ఇలా అన్నాడు,
నీవు క్రూర జంతువు, నిన్ను నమ్మి నేను నీ వద్దకు ఎలా రాగలను?
జంతువు, నిన్ను ఎలా రాగలను?
బంగారు కడియం కొరకు ప్రాణాలు తీసుకోమంటావా?
కడియం తీసుకోమంటావా?
అప్పుడు ఆ పులి, నేను క్రూర జంతువునే, నీవు భయపడడం న్యాయమే.
అప్పుడు ఆ పులి, జంతువు న్యాయం,
కానీ నేను నీ వయసులో ఉన్నప్పుడు అనేక పాపాలు చేశాను.
పాపాలు చేశాను,
ఎన్నో జంతువులను, ఎన్నో మనుషులను చంపాను. ఆ పాపములు పోగొట్టుకునుటకే ఈ కడియం దానం చేయదలిచాను.
చంపాను, ఆ పాపములు చేయదలిచాను.
లేవలేని సత్తుపండు ముసలి దానిని, గోళ్ళు మొద్దుబారాయి, పళ్ళు ఊడిపోయాయి, కళ్ళు కూడా సరిగా కనపడడం లేదు.
దాని ద్వారాయి ఓడిపోయాయి, లేదు,
మాంసభక్ష్యమే మానివేసి చాలా కాలం అయ్యింది.
కాలం అయ్యింది.
ఎటువంటి అనుమానం పెట్టుకోక స్నానం చేసి రమ్ము.
చేసి రమ్ము,
రేపో మాపో చావనున్న నన్ను చూసి భయపడకు అని చెప్పింది.
భయపడకు అని చెప్పింది.
దురాశతో బాటసారి పులి మాటలు నమ్మి స్నానం చేయుటకు చెరువులో దిగి అందులోని బురదలో కూరుకుపోయాడు.
మాటలు చెరువులో కూరుకుపోయాడు.
అయ్యో, బురదలో దిగిపోయాను, రక్షించండి, రక్షించండి అని అరవగా పులి, భయపడకు, నేను వచ్చి నిన్ను రక్షించి పైకి తీస్తాను అని అతని వద్దకు వచ్చి మీదకు దూకి తృప్తిగా ఆరగించింది.
దిగిపోయాను, రక్షించండి రక్షించండి అని పులి నేను వచ్చి నేను రక్షించి పైకి తీస్తాను వద్ద మీద ఆరగించింది.
దురాశకు పోయి దుర్మరణం పాలైన బాటసారిలాగా మనం కూడా దురాశకు పోయి ముప్పులో కాలు వేయరాదు.
దురాశ మరణం పాఠశాల దురాశకు కాలు వేయడం
దురాశ దుఃఖానికి చేటు.
చేటు.